బుచ్చిరెడ్డిపాలెం మండలంలో మద్యం విక్రయాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. మద్యం షాపు వద్దే సమయపాలనను పాటించకుండా తెల్లవారుజాము నుంచే మద్యం విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఒక బాటిల్ పై 30 నుంచి 50 రూపాయలకు అధిక ధరలకు విక్రయిస్తూ దోపిడీకి పాల్పడుతున్నారు. కట్టడి చేయాల్సిన సంబంధిత అధికారులు మాత్రం కనీసం పట్టించుకోకుండా మాకేమీ పట్టదు అన్నట్లుగా మౌనం వహించడంపై పలు అనుమానాలకు తావిస్తున్నాయి. ఎన్నికల సమయంలో ప్రస్తుత పాలకులు కూడా అవినీతి రహిత పాలన అందిస్తామని ఇచ్చిన శపథాలు నీటి మూటలుగా మిగిలిపోతున్నాయని పలువురు చర్చించుకుంటున్నారు. నియోజకవర్గంలో విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరుగుతున్న విషయం పాలకులకు తెలిసే జరుగుతుందా లేక పాలకులకు తెలియకుండా జరుగుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. యథేచ్ఛగా మండలంలోని అన్ని గ్రామాలలోని పలు దుకాణాల్లో ఇది బహిర్గతంగా జరుగుతున్నా కూడా నేటికి ఎటువంటి చర్యలు లేకపోవడం గమనార్హం. ఓ పక్క కూటమి ప్రభుత్వ నాయకులు బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెబుతున్న మాటలు మాటలకే పరిమితమయ్యాయి తప్ప అవి చేతుల్లో కనబరచడంలో పూర్తిగా విఫలమయ్యాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, పాలకులు స్పందించి గ్రామాలలో నడుపుతున్న బెల్ట్ షాపులను నిర్మూలిస్తారో లేదో అనే విషయాన్ని వేచి చూడాల్సిందే.
పోతా కదా.
Please subscribe SS News AP.